akkineni Nagarjuna గారి వారసుడుగా జో సినిమాతో హీరోగా పరిచయమై పదిహేనేళ్ల కెరియర్లో విలక్షణమైన పాత్రలతో పలు సూపర్ హిట్లను ఖాతాలో వేసుకుని తనకంటూ ప్రత్యేకమైన అభిమానాన్ని సొంతం చేసుకున్నారు nagachaithanya. Akkineni Naga Chaitanya ముప్పై ఏడేళ్ల నవ మన్మధుడు. akkineni అభిమానులకు నాగార్జున తర్వాత నాగార్జున అని చెప్పవచ్చు. యువ సామ్రాట్ గా ప్రేక్షకుల మనసు గెలుచుకున్నారు. జో సినిమాతో వెండితెరకు పరిచయమైన nagachaithanya ఆ తర్వాత ఏమాయ చేసావే సినిమాతో నటుడిగా మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. ఇక ఆ తర్వాత పలు విజయాలను అందుకొని తాజాగా తండేల్ సినిమాతో యథార్థగాథను సినిమాగా మలిచి మత్స్యకారుడి పాత్రలో జీవం పోసి భారీ హిట్టును అందుకున్న nagachaithanya గారి గురించి, అలాగే nagachaithanya తల్లి, తన సొంత అన్నయ్య ఎవరు, వారి గురించి ఇప్పుడు బయటపడ్డ అసలు నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ akkineni fans ఎంతమంది ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేయండి. akkineni Naga Chaitanya ఇతను పంతొమ్మిది వందల ఎనభై ఆరు నవంబర్ ఇరవై మూడున తమిళనాడులోని చెన్నైలో జన్మించారు. తండ్రి నాగార్జున, తల్లి లక్ష్మి. ఇక నాగార్జున గారికి తండ్రిలాగే హీరో అవ్వాలని ఇంట్రెస్ట్ ఉన్నప్పటికీ తండ్రి నాగేశ్వరరావు ఇంజనీరింగ్ కోర్సు పూర్తయ్యాకే హీరోగా లాంచ్ చేస్తానని చెప్పడంతో ఎలాగోలా తన కోర్సుని పూర్తి చేశారు. ఇదిలా ఉంటే సినిమా ఇండస్ట్రీ గురించి పూర్తిగా తెలిసిన నాగేశ్వరరావు గారు కొడుకు నాగార్జునకి సినిమాలు లాంచ్ చేసే ముందే పెళ్లి చేయాలని, లేదంటే హీరోని లవ్ చేసి పెళ్లి చేసుకుంటాడని భయంతో తనకు మంచి స్నేహితుడు సన్నిహితుడైన రామానాయుడు గారి ఒక్కగానొక్క కూతురు లక్ష్మి గారిని నాగార్జున గారికి అడగగా రామానాయుడు గారు అందుకు ఒప్పుకోవడం జరిగింది. అలా అప్పుడు లక్ష్మి గారికి పద్దెనిమిదేళ్లయితే నాగార్జున గారికి ఇరవై ఐదేళ్లని చెప్పొచ్చు. ఇక అలా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పెద్దలంతా కలిసి మద్రాసులోని వీరి వివాహం గ్రాండ్ గా జరిపించడం జరిగింది. అలా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా nagachaithanya అనే కొడుకు కూడా జన్మించారు. అప్పటికే ఏఎన్ఆర్ గారు టాప్ హీరోగా ఉండగా రామానాయుడు గారు మంచి మంచి సినిమాలు నిర్మించి అగ్ర నిర్మాతగా ఎదిగారు. ఇక నాగార్జున గారి విషయానికి వస్తే మెకానికల్ ఇంజనీరింగ్ పూర్తి చేసిన నాగార్జున గారు ఆ తర్వాత వ్యాపార రంగంలోకి రావాలా లేదా ఇంజనీరింగ్ వైపు వెళ్లాలా లేదా సినిమాలోకి వెళ్లాలా అని ఆలోచిస్తూ ఉండగా ఫైనల్ గా తన అన్నయ్య వెంకట్ గారు నాగార్జున గారి సినిమా రంగం మీద ఉన్న ఆసక్తిని గమనించి, నేనెలాగో నిర్మాణ రంగం వైపు ఉన్నాను, నాన్నగారి వారసత్వాన్ని నిలబెడుతూ నువ్వు హీరోగా వస్తే బాగుంటుందని చెప్పడం నాగార్జున గారు కూడా బాగా ఆలోచించి భయపడుతూనే సినిమాలోకి రావడం జరిగింది. అయితే లక్ష్మి గారికి మాత్రం అమెరికాలో ఏదైనా జాబ్ లేదా ఏదైనా బిజినెస్ లో స్థిరపడితే బాగుంటుందని ఆలోచన ఉండేది. కానీ నాగార్జున గారు హీరోగా విక్రమ్ సినిమా ప్రారంభం కావడం, ఆ సినిమా తర్వాత akkineni అభిమానులు చూపిన ఆదరణ, వారితో పాటు తన కుటుంబం నాగార్జున గారిపై పెట్టుకున్న ఆశలు, హీరోగానే తన కెరియర్ ను కొనసాగించాలని నాగార్జున గారు తీసుకున్న నిర్ణయం అన్నీ కలిసి నాగార్జున గారు నటనకు దూరమయ్యే అవకాశం లేకుండా చేశాయి. ఈ విషయంలో నాగార్జున గారికి లక్ష్మి గారికి తలెత్తిన అభిప్రాయ భేదాలు కొనసాగుతూ వెళ్ళాయి. ఈలోగా పంతొమ్మిది వందల ఎనభై ఆరు నవంబర్ ఇరవై మూడున నాగార్జున గారి దంపతులకు nagachaithanya గారు జన్మించడంతో ఇక విభేదాలు సమసిపోతాయని భావించారు దగ్గుబాటి akkineni కుటుంబ సభ్యులు. కానీ ఇద్దరం కలిసుంటున్నాం కానీ ఆనందంగా ఉండలేకపోతున్నామని గమనించిన లక్ష్మి గారు నాగార్జున గారు తమ అభిప్రాయాన్ని ఎలాగోలా పెద్దవాళ్లకు చెప్పారు. రామానాయుడు గారు, ఎన్ఆర్ గారు వారికి ఎంతో సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. కానీ వారిద్దరూ పంతొమ్మిది వందల తొంభైలో విడాకులు తీసుకున్నారు. విడాకుల తర్వాత nagachaithanya గారు లక్ష్మి గారితో వెళ్లిపోవాల్సి రావటం జీవితంలో తనని అత్యంత బాధించిన సందర్భం అదేనని ఆనందపరిచే సందర్భం nagachaithanya గారికి పద్దెనిమిది సంవత్సరాలు నిండాక మళ్ళీ తన దగ్గరకు రావటమేనని చెమర్చిన కళ్ళతో ఒక ఇంటర్వ్యూలో చెప్పారు నాగార్జున గారు. అయితే మనుషులుగా లక్ష్మి గారు నాగార్జున గారు విడిపోయినప్పటికీ వారి కుటుంబాల మధ్య సన్నిహిత్యం మాత్రం చెడిపోలేదు. అలాగే తాము విడిపోయిన ప్రభావం nagachaithanya మీద పడకుండా తల్లిదండ్రులుగా తమ బాధ్యతను నిర్వర్తించారు నాగార్జున గారు, లక్ష్మి గారు. నాగార్జున గారితో విడిపోయాక అమెరికా వెళ్లిన లక్ష్మి గారు ఫర్నిచర్ ఇంటీరియర్ డిజైనర్ గా వర్క్ చేసేవారు. ఆ తర్వాత చెన్నైకి చెందిన శరత్ విజయ్ రాఘవన్ గారిని రెండవ వివాహం చేసుకున్నారు. అప్పటికే శరత్ గారికి పెళ్లవడంతో పాటు ఒక కుమారుడు కూడా ఉన్నారు. శరత్ గారు చెన్నైలో ఉన్న సుందర మోటార్స్ కి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గా పనిచేస్తున్నారు. లక్ష్మి గారితో విడిపోయాక పంతొమ్మిది వందల తొంభై రెండు ఫిబ్రవరి పద్దెనిమిదిన అమల గారిని వివాహం చేసుకున్నారు నాగార్జున గారు. ఇక లక్ష్మి గారు తన కొడుకు nagachaithanya గారితో పాటు విజయ రాఘవన్ గారికి ఉన్న కొడుకును సొంత కొడుకులా పెంచారు. నిజానికి ఆమెకు ఆ కొడుకంటే చాలా ఇష్టం. అయితే ఆ మధ్య nagachaithanya సమంత వారి పెళ్లికి వచ్చారు. ఇక రీసెంట్ గా nagachaithanya శోభిత ఎంగేజ్మెంట్ సమయంలో కూడా వచ్చి సందడి చేశారు. అంతేకాదు తన పెద్ద కొడుకు పెళ్లికి వీరు కూడా వెళ్లి అప్పట్లో వారి దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో చక్కర్ల కొట్టాయి. nagachaithanya గారు అమల నాగార్జున గారులతో ఎంత క్లోజ్ గా ఉంటారో అమ్మ భర్త అయిన విజయ్ రాఘవన్ మరియు ఆయన కొడుకుతో కూడా అంతే క్లోజ్ గా ఉంటారు. ఇక లక్ష్మీ దగ్గుబాటి పెద్ద కుమారుడు విషయానికి వస్తే అతను సినీ రంగానికి చెందినవారు కాదు. కాకపోయినప్పటికీ ఈయన పెద్ద బిజినెస్ మ్యాన్. తండ్రి లాగానే వృత్తి వ్యాపారాల్లో రాణిస్తూ ఉన్నారు. వ్యక్తిగతంగా నాగార్జున గారు లక్ష్మి గారు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా పిల్లలపై ఆ ప్రభావం పడకుండా వాళ్ళను మంచి స్థానంలోకి నిలపడం, వారి బాధ్యతను నిర్వర్తించడం గొప్ప విషయం. అయితే ఇప్పటికీ కూడా దగ్గుబాటి akkineni కుటుంబాల మధ్య సఖ్యత అలాగే ఉండటం మరింత హర్షించదగ్గ విషయం. ఏది ఏమైనా nagachaithanya తండేల్ సినిమాతో వంద కోట్ల హీరో క్లబ్లో చేరి జీవితంలో మరెన్నో విజయాలను అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆయన నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.